కోనేటి రాయడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడు.
శ్యామసుందర నామధేయస్య అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. కలౌ చండీ వినాయకం. మన మేళ్లచెరువు గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం మేళ్లచెరువు గ్రామంలో అనాది నుండి ఈ పండగ ఏరువాక పౌర్ణమి మహాపండగ సందర్భంగా ఈ స్వామివారు పురాతన నుంచి కూడా ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజు పూజలు అందుకుంటూ ప్రాతకాలంలో అభిషేక కార్యక్రమాలు చేసుకొని స్వామివారికి నూతన వస్త్రధారణ చేసి సాయంకాలం పెద్ద మనుషుల సమక్షంలో ఇక్కడ ప్రప్రథమంగా పాడి పంటలు కలగాలని చెప్పేసి, పశువులు చక్కగా పాలివ్వాలని చెప్పేసి, ధాన్యం మంచిగా వృద్ధి చెందాలని చెప్పేసి రైతులందరూ కూడా ఈ పండుగ ఎంతో సాంప్రదాయబద్ధంగా వైభవపేతంగా ఈ పండుగ జరుపుకుంటూ ఉంటున్నారు. ఈ సంవత్సరం కూడా మన గ్రామ భక్తులు, గ్రామ పెద్దల సహాయ సహకారాలతోటి స్వామివారికి పౌర్ణమి సందర్భంగా విశేషమైన పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు. స్వామివారి ప్రత్యేక అలంకరణలో ఆదౌ పూజ్యో వినాయక, మొట్టమొదట ఏ పని ప్రారంభం చేసినా కానీ వినాయకుడు పూజ చేయాలని చెప్పేసి శాస్త్రం చెప్తూ ఉన్నది. కావున రైతులందరూ కూడా మొట్టమొదటి పండుగ ఏంటయ్యా అంటే ఈ ఏరువాక పౌర్ణమి వినాయకుని పండుగ. ఈయన దగ్గరకు వచ్చి ప్రణమిల్లి స్వామివారిని చక్కగా భక్తితో పూజ చేసుకొని చక్కగా ఈ రోజున ఉదయం పూటే వారి ఇంట్లో ఉన్న పశువులను చక్కగా వృషభరాజుని శుభ్రంగా కడిగేసేసి వారిని చక్కగా అలంకారములు చేసేసి సాంప్రదాయబద్ధంగా గ్రామం మొత్తం కూడా మేళతాళాలతోటి గ్రామ ప్రదక్షిణ చేసి ఆఖరికి మన దేవాలయం వద్దకు వచ్చేసేసి దేవాలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు వృషభరాజుని. ఆ ప్రదక్షిణ మీ అందరికీ తెలిసిందే. యానికాంజ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని పునశ్చంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల. ఎన్ని జన్మల పాపం తొలగిపోవాలని చెప్పేసేసి ఈ వృషభరాజుని పూజించుకొని మన దేవాలయం వద్దకు చేసేసి 3 సార్లు చక్కగా స్వామివారిని ప్రదక్షిణ చేయించి వృషభరాజుతోటి వారు ప్రదక్షిణ చేసి స్వామివారికి కొటేలు సమర్పించి ఆ స్వామివారు ఇచ్చిన కంకణాన్ని ధరించి స్వామివారి ప్రణమిల్లి సకల శాస్త్రోపచార పూజలు భక్తులంతా కూడా నిర్వహిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఆ స్వామివారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి జనులందరికీ కూడా విశ్వమానవ కళ్యాణం కలగాలని చెప్పేసి సస్యానుకూలం కలగాలని చెప్పేసి పాడి పంట పశు సంపద కలగాలని చెప్పేసి వ్యవసాయం 100 రెట్లు వృద్ధి చెందాలని చెప్పేసి ఆ సదా సదా ఏరువాక వినాయక స్వామిని కోరుకుంటూ స్వామివారి దివ్య ఆశీస్సుల వల్ల ఉండాలని చెప్పేసి లోకా సమస్త సుఖినో భవంతు.
ఇది నాకు క్లిప్ చేసుకోవాలి. అది పనికిరాదు. మనం ప్రోమో కాదు అది. జనాలు ఉంది ఒక్క కెమెరా.
వరుస కొట్టి బాగుంటుంది కదా, ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత. కానీలే. అది ఇది బాగుంది.